అన్యాయస్తులను, వ్యభిచారులునైనా,
అన్యాయస్తులలోను, అమ్మా వ్యభిచారులోనైనా, ఇతర మనుషుల వలనైనను, ఈ సుంకరి వలనైనను ఉండనందుకు.
ఇతర మనుషుల వలనైనను, ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు
అబ్బో, తాను తానే భక్తి పరుణ్ణి అనుకుంటున్నాడు, తాను తానే గొప్పవాడిని అనుకుంటున్నాడు. అంటే ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, కొంతమందికి ఎలా ఉండిద్దో తెలుసా? వారికి వారే భక్తి పరులు అనుకుంటారు, వారికి వారే గొప్పవారు అనుకుంటారు, వారికి వారే ప్రార్థనా పరులు అనుకుంటారు, వారికి వారే ప్రేమటువంటి దేవుని బిడ్డలారా అన్ని విషయాలను బెస్ట్ అనుకుంటారు. మీరు గమనించండి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఈ పరిచయుడు కూడా అట్లాగే అనుకుంటున్నాడు. కానీ ఇతని దగ్గర ఏమి లేదు, పశ్చాత్తాపం ఒప్పుకోలు మాత్రము లేదు, హెచ్చించుకోవటం తప్ప, గొప్ప చేసుకోవటం తప్ప. చాలా మంది ప్రేమటువంటి దేవుని బిడ్డలారా గొప్ప చేసుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రేమటువంటి దేవుడు వారానికంటే ఎన్నిసార్లు ఉపవాసం ఉంటున్నా అంట? 2 మార్లు ఉంటున్నా. మనం ఎన్నిసార్లు ఉంటున్నామో నాకేం తెలియదు, కానీ వారానికంట 2 మార్లు ఉంటున్నాడట.
నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని
నా సంపాదన అంతటిలో, అబ్బా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా సంపాదన అంతటిలో 10వ భాగం కూడా తీసుకొచ్చిస్తున్నాడట.
తనలో తాను ప్రార్థించుచుండెను.
తనలో తాను ప్రార్థించుచుండెను.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి
అయితే సుంకరి దూరముగా నిలిచి ఉండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక
ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు,
రొమ్ము కొట్టుకునుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను.
దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
ఇతనేమని చేస్తున్నాడు మీరు గమనించండి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ఎరగని వాడే, పాపంలో ఉన్నవాడే, లోకంలో ఉన్నవాడే. అయితే దేవుని మందిరం ఎదుటకు వచ్చి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అయా నీ మందిరం వైపు కూడా కనులెత్తుటకు కూడా నేను యోగ్యుని కాను, నాకు అర్హత లేదు అని బయట నుండి ఏం చేస్తున్నాడు? రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఒప్పుకోలు ప్రార్థన మనకి కావాలి. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, గర్వం మనలో ఉండకూడదు. బలలో పాలు పొందేటువంటి వారికి ఏముండకూడదు? గర్వం ఉండకూడదు. తగ్గించుకొని విధేయతతో బలలో చేయవేయాలి. ప్రార్థనా పూర్వకంగా ఒప్పుకోలు చేసుకొని, అయ్యా ఈ నెలలో నేను ఏదైనా తప్పిదములు తెలుసో తెలియకో చేసి ఉంటే దయతో నన్ను క్షమించు ప్రభా, నేను బలలో చేయవేయటానికి వచ్చానని బలను సమీపించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవది ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మూడో విషయము 2 కొరింథీ 11:24 అంటున్నాడు, ఆయన జ్ఞాపకం చేసుకుంటూ తీసుకోవాలి బల్లను. చదవండి అన్న.
ఇవియును గాక గూర్చిన చింతయు కలదు.
అమ్మ 11 అధ్యాయం 20, మొదటి కొరింథీ 11:24. దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకునుటకై దీనిని చేయుడని చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, ఈ బల్లను ఎందుకు మనము సమీపించాలి అంటే మూడో విషయం చెప్తున్నాడు, ఆయన జ్ఞాపకం చేసుకున్నట కోసమై ఏం చేయాలంట మనము? ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన సిలువ మరణాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన సిలువ మరణము జ్ఞాపకం చేసుకుంటూ ఆ బల్లలో మనము చేయి వేయాలి. ప్రభువా, నా కోసము పరమ నుండి భూలోకానికి శరీరధారిగా నరవతారిగా ఈ లోకానికి వచ్చి ప్రజాప్రతిగా యజ్ఞ పశువుగా నా పాపముల నిమిత్తము, నా దోషముల నిమిత్తము, నా అతిక్రమముల నిమిత్తము నా ప్రభువా నీవు బలైపోయావు ప్రభా అని యేసుక్రీస్తుల వారిని జ్ఞాపకం చేసుకుంటూ మనం చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎట్ట పడితే అట్లా చేయి వేయటానికి, బల్ల తీసుకోవటానికి వీలు లేదండి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. నాలుగో విషయం చెప్తున్నాడు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, 26వ వచనం, మొదటి కొరింథీ 11,
మీరు ఈ రొట్టెను తిని
మీరు రొట్టెను తిని
ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా
ఈ పాత్రను త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బలలో చెయ్యేసేటువంటి వారు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నాలుగో విషయము, ఆయన మరణమును ప్రచురము చెయ్యాలి. అంటే సువార్త ప్రకటించాలి. ఆయన జనన మరణ పునరుద్ధానాల గురించి ఎందుకు వచ్చాడో ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఎలా లేపబడ్డాడో, మళ్ళా మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళనై ఉన్నాడో దేవుడు, దాని గురించి మనం ఏం చేయాలంట? ప్రచురము చేయాలంట. ప్రేమిటువంటి దేవుని బిడ్డలు సువార్త ప్రకటించాలి. అందుకని మార్కు సువార్త 16 అధ్యాయము 15వ వచనంలో కూడా ఒక మాట అంటున్నాడు. అక్కడ కూడా చూడండి ఒకసారి, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడే.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు.
సువార్త వేరు, బోధ వేరు. నేను చెప్తున్నా గమనించండి. సువార్త అంటే యేసుక్రీస్తు యొక్క జనన మరణ పునరుద్ధానముల గురించి చెప్పేదే సువార్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడో ఆ విషయం చెప్పేదే సువార్త. ప్రేమిటువంటి దేవుని బిడ్డరా, ఇందాక బోధ వేరని చెప్పాను. బోధ ఏం చేస్తుందంటే ప్రేమిటువంటి దేవుని బిడ్డరా మనం సరిచేసిద్ది బోధ. బోధ ఏం చేస్తుందంటే కట్టడలను అనుసరించి నడిచేటట్టు చేసిద్ది బోధ. అలాగే ప్రేమిటువంటి దేవుని బిడ్డరా బోధ ఏం చేస్తుందంటే ప్రేమిటువంటి దేవుని బిడ్డ ఓదార్పు లేని వారికి ఓదార్పు ఇచ్చింది. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు నాలుగోది, బల్లలో చేయి వేసేటువంటి వారు ఆయన మరణమును ప్రచురం చెయ్యాలి. ఎంతమందికి నువ్వు సువార్త చెబుతున్నావు? ఎంతమందికి నువ్వు ప్రకటిస్తున్నావు? ప్రేమటువంటి దేవుని బిడ్డ, ప్రేమటువంటి వారులరా, అందుకని ఆయన మరణమును ప్రచురము చేయమన్నాడు. ఆయన మరణ పునరుద్ధానముల గురించి నువ్వెంతమందికి చెబుతున్నావు? ప్రేమటువంటి దేవుని బిడ్డ, దేవుని వాక్యం సెలవు. గొర్రె గొర్రెనే కనాలి కానీ ఎవరిని కనాలి? సేవకుడు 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 తయారు చేయాలి. గొర్రె గొర్రెని కనాలి. అంటే ఇప్పుడు మీరు గొర్రెలు, బైబిల్ గ్రంథం ప్రకారముగా మీరు గమనించండి, మన కాపరి, ప్రధాన కాపరి యేసుక్రీస్తు. ఆ కాపరికి ఉన్నటువంటి, ఆ కింద ఉన్నటువంటి మేము ఆయన ఒక పనివారము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, బల్లలో పాలు పొందేటువంటి వారు నాలుగో విషయం ఏం చెప్తున్నంటే ఆయన మరణమును ప్రచురము చెయ్యాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఐదో విషయం చెప్తున్నాడు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు మనం బల్లం తీసుకోవాలి ఇక్కడ చెప్తున్నాడు. తీసుకున్నట్టు వల్ల మనకు మేలేంటి, తీసుకున్నట్టు వల్ల మనకు ఆశీర్వాదం ఏంటి, తీసుకున్నట్టు వల్ల మనకు దొరికేటువంటి ఫలితం ఏమిటో చెప్తున్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 47వ వచనం 58 వచనాల వరకు ఇక్కడ ఒక మాట అని చెప్తున్నాడు. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, చదవండి నాన్న.
కాబట్టి
ఒక్కరు చదవండి నాన్న.
విశ్వసించువాడే
కాబట్టి అమ్మా, విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, జీవాహారమును నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తిని చనిపోయిరి, దీన్ని తినువాడు చావుకున్నట్లు పరలోకము దిగి వచ్చిన ఆహారము, ఆ పరలోకము దిగి వచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనా ఈ ఆహారం భుజిస్తే వాడు ఎల్లప్పుడూ జీవించును. మరియు నేను ఇచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకై నా శరీరము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అయితే పరలోకం నుంచి వచ్చినటువంటి ఆహారం ఎవరంట? ఆనాడు మన పితరులకి ఇస్తే వారు తిని చనిపోయారు. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, వారు చనిపోయారు. కానీ ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మనమేమవుతామంట? చనిపోయినను మరలా మనం జీవిస్తామంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ఆత్మకు సావు లేదండి. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మీరు గమనించండి. అయితే అక్కడ అంటున్నాడు 54 వచనం చదవండి అన్న.
నా శరీరము తిని
నా శరీరము తిని
నా రక్తం త్రాగువాడే
నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నిత్య జీవము గలవాడు.
ఎవడు నిత్య జీవం గలవాడు అవుతాడంట? యేసుక్రీస్తు యొక్క రక్తమును శరీరమును
శరీరము నా రక్తము త్రాగువాడే
నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నిత్య జీవము గలవాడు. అంత్య దినమున
నిత్య జీవం గలవాడు అవ్వాలి అంటే, నువ్వు నిత్య జీవం గలవాడు అవ్వాలంటే, యుగ యుగాలు జీవించాలంటే ప్రేమిటువంటి దేవుని బిడ్డ, నువ్వు చనిపోయిన ఆత్మకు సావు లేదు. ప్రేమిటువంటి దేవుని బిడ్డరా, రెండే రెండు మార్గాలు ఉన్నవి. ప్రేమిటువంటి దేవుని బిడ్డరా, ఒకటి ఇరుకైన మార్గము, రెండోది విశాలమైనటువంటి మార్గము. అయితే ప్రేమిటువంటి దేవుని బిడ్డరా, రెండే రెండు ఉన్నవి. పరలోకమున్నది, నరకమున్నది. ప్రేమిటువంటి దేవుని బిడ్డరా, నరకము అగ్ని ఆరదు, పురుగు సావదు. ప్రేమిటువంటి దేవుని బిడ్డరా, పరలోకం ప్రేమిటువంటి దేవుని బిడ్డరా, దేవుని స్తుతిస్తూ ఉంటారు, దేవుని గణపరుస్తూ ఉంటారు, దేవుని కొనియాడుతూ ఉంటారు. అయితే ప్రేమిటువంటి దేవుని బిడ్డ, ఎందుకు నువ్వు ఈ భూమి మీద యేసుక్రీస్తు రక్తాన్ని శరీరాన్ని నువ్వు ఎందుకు పుచ్చుకోవాలంటే, ఆయన ఆజ్ఞ నువ్వు ఎందుకు పాటించాలంటే, ప్రేమిటువంటి దేవుని బిడ్డ, నువ్వు నిత్యము జీవము గలవాడిగా ఉండుట కోసము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి. నువ్వు నిత్యము జీవము గలవాడిగా ఉండుట కోసము ప్రేమిటువంటి దేవుని బిడ్డ, అందుకని రొట్టెను ద్రాక్షరసాన్ని నువ్వు తీసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు ప్రేమటువంటి దేవుని బిడ్డ, రెండో విషయం అక్క, ఆ ఆరో విషయం కూడా చెప్తున్నాడు, నువ్వు లేపబడాలి అంటే, మీరు గమనించండి, లేపబడాలి అంటే నువ్వు లేపబడాలన్నా కూడా ఈ రొట్టెను, పాస్టర్ గారు మీరు భలే వాళ్ళలాగా ఉన్నారు, అందరూ లేపబడతారు కదండి, నమ్మిన వాడు లేపబడతాడు, నమ్మని వాడు లేపబడతాడు కదండి, మళ్ళీ లేపబడతాడని మీరు చెబుతున్నారేంది అని మీరు అనుకోవచ్చు. వాళ్ళు ఎందుకు లేపబడతారో తెలుసా? తీర్పు కోసము లేపబడతారు. నువ్వెందుకు లేపబడతావో తెలుసా? స్వర్గానికి వెళ్ళటం కోసము నువ్వు లేపబడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు లేపబడాలంటే ఈ భూమి మీద రక్తమును, ఆ శరీరమును, ఆయన రక్తమును తప్పనిసరిగా నువ్వు త్రాగాలి. ఆయన ఇచ్చిన ఆజ్ఞను నువ్వు పాటించాలి. ప్రేమటువంటి దేవుని బిడ్డ, చాలా మందికి ఇలువ తెలియట్లా, చాలా మందికి ఎందుకు తీసుకోవాలో అర్థం కావట్లా. ప్రేమటువంటి దేవుని బిడ్డరా, తప్పనిసరిగా మీరు గమనించుకునే సంఘాల వారు ఏదైనా పోగొట్టుకుంటారు కానీ బల్లారాధన పోగొట్టుకోరు. కొన్ని సంఘాల వారు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా మీరు గమనించండి. ఎందుకంటే ఈ లేఖనాన్ని బట్టే ప్రేమటువంటి దేవుని బిడ్డలారా వారు క్రమముగా పాటిస్తారు. వారి జీవిత విధానం ఎలాగన్నా ఉంది కానీ ఇది మాత్రం లేపబడాలని, నిత్య జీవం గలవారై ఉండాలని క్రమముగా పాటిస్తారు. నేను అంటున్నాను, బ్రతుకు మారి అది చెయ్యాలి. బ్రతుకు మారుకోకుండా మనం చేసినా కూడా ఉపయోగము ఉండదు. ఏడో విషయం చెప్తున్నాడు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అక్కడే ఉన్నది ఒక మాట చూడండి నాన్న.
అంత్య దినమున నేను వానిని లేపుదును.
అంత్య దినమున అమ్మ, 56 వచనం చదువునా.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు
నా యందును నేను వాని యందును నిలిచియుందుము.
నా యందు నేను వాని యందును నిలిచియుందుము. నీ యందు దేవుడు నిలిచి ఉండాలి అంటే ప్రేమిటువంటి దేవుని బిడ్డ, తప్పనిసరిగా నువ్వేం చేయాలట? ఆయన శరీరమును ఆయన రక్తమును నువ్వు త్రాగాలి. ఆయన శరీరాన్ని తప్పనిసరిగా పుచ్చుకోవాలి ప్రేమటువంటి దేవుని బిడ్డ. అందుకోసం మనము ఈ బల్లను సమీపించాలండి. ఎట్టబడితే అట్ట బల్లను సమీపించడానికి వీల్లేదు, అయోగ్యంగా తీసుకోవటానికి వీల్లేదు. నువ్వు ఎలా ఉన్నావో నాకైతే తెలియదు, కానీ బల్లను సమీపిస్తున్న నీవు నిన్ను నీవు పరీక్షించుకొని బలలో చేయి. నువ్వు బలలో చేయి వేస్తే ప్రేమటువంటి దేవుని బిడ్డ, నువ్వు నిత్య జీవము గలవాదాని అవుతావు. అలాగే అంత్య దినములో నువ్వు లేపబడతావు. ఆయన నీ యందు నిలిచి ఉంటాడు. ఆయన నిలిచి ఉండాలి అంటే, నిత్య జీవము గలదాని అవ్వాలంటే, నువ్వు లేపబడాలి అంటే పరిశుద్ధముగా ఆయన బల్లను మనం సమీపించాలి. ఒప్పుకోలుతో ప్రార్థనా పూర్వకముగా ఆయన బల్లను మనం సమీపించాలి. ప్రేమటువంటి దేవుని బిడ్డ, నేను చెప్తున్నాను, వాక్యం ప్రకారముగా ఎట్టబడితే అట్ట బల్లను చేయవేయటానికి వీలు లేదు. ఆ విషయాన్ని అపోస్తుడైనటువంటి పౌలు ఇక్కడ రాపించాడు. ఒకటి, ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే బల్లను సమీపించాలంటే పరిశుద్ధంగా సమీపించాలి. రెండవది, ప్రార్థనాపూర్వక ఒప్పుకోలుతో మనం సమీపించాలి. మూడోది, ఆయన జ్ఞాపకం చేసుకుంటా బలలో చేయివేయాలి. నాలుగోది, ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మరణము జననమును ప్రచురం చేస్తూ మనం బలలో చేయవేయాలి. ఐదోది, మన నిత్య జీవం గలవారం అవ్వాలంటే బలలో చేయివేయాలి. ఆరోది, మనం లేపబడాలి అంటే బలలో చేయివేయాలి. ఆయన మన యందు నిలిచి ఉండాలంటే ఏడోది, మనం బలలో చేయివేయాలి. ఆ రీతిగా అయోగ్యులుగా కాకుండా యోగ్యులుగా మనం బలలో చేయివేసి మనం ముందుకు సాగుదుముగాక. ఆమేన్, ఆమేన్. ఈ మాటలు చేత దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే కానుకలు సమర్పించుకుందాం.